saaho TV news కి స్వాగతం. తెలుగు సాహిత్య చరిత్రలో శిలా అక్షరాలతో లిఖించదగ్గ వ్యక్తి శ్రీ వేమూరి బలరాం గారు. సాహిత్యకారులకు చెప్పలేనంత శక్తి స్వాతి పత్రికలు. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో తెలుగులో ఉన్న పత్రికలన్నీ ఓ మూసలో ఒక వరవడితో సాగిపోతూ పాఠక లోకాన్ని రాజ్యమేలుతున్న తరుణంలో దివి నుంచి భువికి దిగిన తారల తలుక్కుమని మెరిసింది స్వాతి మాసపత్రిక. అప్పటికే పత్రికా ప్రపంచంలో పాతుకుపోయిన పెద్ద పెద్ద సంస్థల మధ్య ఒక్కరై ఒంటరిగా స్వాతి పత్రికని భుజాన వేసుకుని ఊరూరా తిరుగుతూ ప్రతి పాఠకుని చెంతకు స్వాతిని చేర్చారు వేమూరి బలరాం గారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్వాతి సపరివార పత్రిక ప్రారంభించి వారపత్రికలన్నీ దిగాలు పడి దివాలా తీసేలా కొత్త కొత్త శీర్షికలతో సరికొత్త ఆలోచనలతో పాఠకులకు పంచభక్ష పరమాన్నంలా అందించారు స్వాతి సపరివార పత్రికని. పాఠకులంతా గురువారం కోసం, ఆ రోజు విడుదలయ్యే స్వాతి వారపత్రిక కోసం ఎప్పుడెప్పుడు వస్తుందా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసేవారు. నలభై మూడేళ్లు పత్రికా పత్రుల్లో తెలుగులోని సంపాదకుడిగా, ప్రచురణకర్తగా ఎదగడమే కాదు, స్వాతిలో కథ పడాలని రచయితలంతా ఆశపడి కలలు కనే స్థాయికి స్వాతి పత్రికలు ఎదిగారని, సీరియల్స్కి లక్షలో పారితోషికం ప్రకటించడం, కథలకు వేల రూపాయలు బహుమతిగా ఇవ్వడం ఒక్క స్వాతి బలరాం గారికే చెల్లు. ఇప్పుడు తెలుగు పత్రికా రంగంలో అగ్రగామి పత్రికే కాదు, ఒకే ఒక్క పత్రిక స్వాతి. ఈరోజు అంతటి దీటైన స్వాతి పత్రికల రారాజు, రచయితల పాలిట మహారాజు శ్రీ వేమూరి బలరాం గారి జన్మదినం. స్వాతి బలరాం గా ఖ్యాతిగాంచిన శ్రీ వేమూరి బలరాం గారి పుట్టినరోజు పురస్కరించుకుని దేశం నలుమూలల నుండి సుప్రసిద్ధ రచయితలు ఎందరో ఆయనకు శుభాకాంక్షలు అందజేశారు. వారిలో కొందరివి మాత్రమే సాహో ప్రేక్షకులకు అందిస్తున్నాం.
నా పేరు ఇందూరమణ. నేను గత ఎన్నో ఏళ్ళుగా కథలు నవలలు రాస్తున్నాను. ఈరోజు నేను ప్రసిద్ధ రచయితను కావడానికి ముఖ్య కారణం స్వాతి పత్రికలే. అలాంటి స్వాతి పత్రికల సంపాదకులు శ్రీ వేమూరి బలరామ్ గారి జన్మదినం ఈరోజు. వారికి జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నామన సుజనాదేవి. నేను రచయిత్రిని, కవయిత్రిని. గత కొన్ని సంవత్సరాలుగా రచనలు చేస్తున్నాను. నా రచనలు చాలా ప్రజాదరణ పొందడానికి ముఖ్యమైన కారణము మొదటి నుండి నేను స్వాతి లోపల చదువుతున్నటువంటి కథలే అనడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. కేవలం ప్రతిభకు మాత్రమే పట్టం కట్టే విధంగా అందులోని కథలు ఉంటాయి. అలా ఇప్పటి వరకు కూడా అత్యంత జనాదరణ పొందిన పత్రికగా మరియు ఎంతోమంది హృదయాలను దోచుకొని అత్యంత సర్క్యులేషన్ గల పత్రికగా కూడా స్వాతి నిలిచింది. ఇందుకు ముఖ్య కారకులైనటువంటి వేమూరి బలరాం గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నాకు కూడా అనిల్ అవార్డు ఇచ్చినందుకు కూడా అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అంబల్ల జనార్దన్. నేను ముంబైలో స్థిరపడ్డ తెలుగు రచయితను. స్వాతి పత్రికలు చదువుతూ గత ముప్పై సంవత్సరాలుగా నేను రచనలు చేస్తున్నాను. స్వాతి పత్రికల అధిపతి గారైన వేమూరి బలరాం గారు నిబద్ధతతో పత్రికలు నడుపుతూ భారీ బహుమతులు రచయితలకు ఇస్తూ అలాగే పాఠకులను అలరిస్తున్నారు. వారు ఇలాగే కొనసాగాలని, వారికి భగవంతుడు దీర్ఘాయుష ప్రసాదించాలని కోరుతూ వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గుమ్మడి రవీంద్రనాథ్. కొన్ని కథలు, నవలలు రాసి నేను ఒక రచయితను అనే స్థాయికి చేరుకోవడానికి ప్రధాన కారణం స్వాతి. స్వాతి లాంటి the most disciplined and systematic పత్రిక నేను ఇంతవరకు చూడలేదు. ప్రేమికులందరికీ పండుగ రోజు ఫిబ్రవరి పద్నాలుగు అయితే, తెలుగు సాహితీ ప్రేమికులందరికీ పండుగ రోజు ఫిబ్రవరి పన్నెండు. ఆ పండుగ స్వాతి బలరాం గారి జన్మదినం అనే పండుగ. పాఠకుల్ని దేవుళ్ళుగా భావించే బలరాం గారు నాలాంటి ఎందరో రచయితలకి ఆరాధ్య దైవం. వారి పుట్టినరోజు సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లే కాదు, కొసరుగా మరో వందేళ్లు ఆయురారోగ్యాలతో మా ప్రియమైన స్వాతికి సారథ్యం వహిస్తుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఒక ప్రభ, ఒక పత్రిక, ఒక ఆంధ్రజ్యోతి, ఈ వారపత్రికలు అన్ని దిగ్గజాలలాగా నిలబడి సాహితీ విందులు చేస్తూ పాఠకులను ఆకట్టుకుంటూ ఉండేవి.
ఇటువంటి వాతావరణంలో ఈ లబ్ధ ప్రతిష్ఠుల సరసన నిలబడేలాగా కొత్తగా ఒక మాసపత్రిక పెట్టాలి అనుకోవడమే ఒక సాహసం. అతి వినమ్రంగా ఆ సాహసం తలపెట్టి అనతి కాలంలోనే ఆ ప్రముఖ పత్రికల స్థాయికి అలవోకగా ఎదిగి వాటి చేత సాటి పత్రికగా గుర్తింపు పొంది ఔరా అనిపించుకుని, పాఠకుల చేత ఆహా అనిపించుకుని, రచయితల చేత మా పత్రిక అనిపించుకుని విజయకేతనం ఎగరవేయటం అప్పటికి వేమూరి ఇంటి పేరుతోనే తెలిసిన బలరాం గారు ప్రారంభించిన స్వాతికే చెల్లింది. తర్వాతి కాలంలో స్వాతి తెలుగు జనాల ఇంటింటి గడపలో జొరబడిపోయి తెలుగు సాహితీ ప్రేమికుల హృదయాలలో నిలబడిపోయింది. బలరాం గారికి ఇంటి పేరుగా మారిపోయింది. క్రమంగా ప్రముఖ పత్రికలు తమ కాలం చెల్లిపోతుండగా మనం ప్రారంభించిన సాహితీ యజ్ఞం మరింత దీక్షగా కొనసాగించే స్వాతి ఉండగా మనకేమిటి చింత అనుకుంటూ తమ చేతి దివిటీలు బలరాం గారికి అందించి నిశ్చింతగా తెరమాటుకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మొదలైంది బలరాం గారి మారథాన్. ఇంతింతై వటుడింతయ్యై అన్న వామనుడి చందంగా మాసపత్రికకి తోడు వారపత్రిక తీసుకువచ్చి మూడోది ఏమిటి ఎక్కడ అన్నట్టు పాఠకలోకం వైపు ప్రశ్నార్థకంగా చూశారు. పాఠక దేవుళ్ళు ఇచ్చినవే రెండు కళ్ళు, ఇవి చాలు మాకు అంటూ ఆయనకు తమ హృదయాలనే స్థానంగా చూపించారు. ఆత్మీయుడు, రచయితలకి అఖండ గౌరవపాత్రుడు, అన్నిటినీ మించి సరస్వతి కటాక్షపాత్రుడు అయిన స్వాతి బలరాం గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వాతి దీపాలతో సాహితీమాతను మరింత జాజ్వల్యమానం చేయాలని, పాఠకులకు ఆనందాన్ని, రచయితల కళలకు నిరంతర అండదండల్ని ఇలాగే అందిస్తూ కొనసాగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయనకి నా ఆత్మీయ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు Yamuna. Discipline, determination, dedication, finally destination. దీనికి లివింగ్ ఎగ్జాంపుల్ శ్రీ వేమూరి బలరాం గారు. అందుకే కదా ఆయన స్వాతి బలరాం గారుగా మన మనసులో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు. రచయితలకి రకరకాల అంశాలతో, అంటే లైక్ సాహసం, సూత్రాలు, అలాంటి అంశాలతో సవాల్ విసిరి మా కళలకి పదును పెట్టడంలో నిజంగా స్వాతికి ఏది సాటి రాదండి. స్వాతితో రచయిత్రిగా నా ప్రయాణం అంటే రెండు వేల పన్నెండులో అప్పుడప్పుడే నేను కథలు రాయటం మొదలుపెట్టాను. నా మొట్టమొదటి కథకి స్వాతి వారు బహుమతి ఇచ్చి ఒక ఫాస్ట్ ట్రాక్ లో గుర్తింపునిచ్చారు. అది ఎప్పటికీ నా మనసులో గుర్తుండిపోతుంది.
పాఠకుల్ని దేవుళ్ళుగా, రచయితల్ని ప్రముఖులుగా ఆవిష్కరించి అందరి వ్యక్తి ఇచ్చారు. నిజంగా ప్రత్యేక వ్యక్తి వేమూరి బలరాం గారు. అలాంటి స్వాతి బలరాం గారు ఆయురారోగ్యాలతో సదా సంతోషంతో ఉంటూ ఎన్నో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం అండి. నా పేరు పెబ్లి హైమావతి, నేను రచయిత్రిని. స్వాతితో నా అనుబంధం ఈనాటిది కాదు. స్వాతి ప్రారంభం నుండి కూడా నేను పాఠకురాలనే. అలాగే రచయిత్రిగా ఇరవై సంవత్సరాల అనుబంధం నాకు స్వాతితో ఉన్నది. స్వాతి మాసపత్రికలో అనుబంధ నవలలుగా నావి నేను రచించినవి ఏడు నవలలు వచ్చాయి. ఆ విధంగా రచయిత్రిగా నాకు ఒక సుస్థిర స్థానాన్ని కల్పించింది స్వాతి మాసపత్రిక. ఈ రోజున ఎలక్ట్రానిక్ మీడియా, మొబైల్, సోషల్ మీడియాలు ఇవన్నీ హల్చల్ చేస్తున్న సందర్భంగా దాదాపు పత్రికలన్నీ మూత పడిపోయే పరిస్థితి వచ్చాయి. అలాంటి సమయంలో మన స్వాతి బలరాం గారు మొక్కవోని ధైర్యంతో, అచంచల విశ్వాసంతో, అక్షరాలని బ్రతికించాలనే తపనతో పత్రికను నడిపించి దేశంలోనే ఒక సుస్థిర స్థానాన్ని పత్రికా ప్రపంచంలో నిలబెట్టుకున్నారు. అందుకు వారిని అభినందించాలి. అదే సమయంలో పాఠకుల్ని పాఠక దేవుళ్ళుగా కొలిచి ఆయన గౌరవించడంలోనే ఎంత ఒదిగినా ఎదిగినా ఒదిగి ఉండాలనే మనస్తత్వం మనకి కనిపిస్తుంది. దాంతోపాటు రచయితల్ని సము వారి ప్రతిభని కోత కొత్త పాత అని కాకుండా అందరినీ కూడా సముచిత రీతిని గౌరవించి సత్కరిస్తున్న తీరు కూడా అనన్య సామాన్యమైనది. ఈ రోజున స్వాతి ప ఇంత అభివృద్ధి సాధించడానికి ముఖ్యమైన కారకులు వారే. వా రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరుగుతున్న వారి జన్మదినానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సమయంలో మన పత్రిక దినదిన ప్రవర్ధమానమై ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను సింహప్రసాద్ని. యాభై ఒక్క సంవత్సరాల క్రితం నా కథ కథగా ముగియని కథ అని స్వాతి మాసపత్రికలో ప్రచురించి నన్ను రచయితను చేశారు స్వాతి బలరాం గారు. అప్పటి నుంచి నా కథలు, నవలలు అటు మాసపత్రికలను ఇటు వారపత్రికలను ప్రచురించి ఎంతో ప్రోత్సహించారు. ఎన్నో కథలకు, నవలలకు బహుమతులు ఇచ్చారు. అందుకే నేను స్వాతి రచయితనని గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. నన్ను ఈ స్థాయికి చేర్చడంలో, నేను ఈ స్థాయికి చేరడంలో స్వాతి పాత్ర గణనీయమైంది. ఆ రుణం తీర్చుకోలేనిది. అందుకే నా గ్రంథం శ్రీరాముడి ధర్మపథం శ్రీ బలరామ గారికి, స్వాతి బలరాముడికి అంకితం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లో ఉన్న పత్రికలలో అగ్రతాంబూలం స్వాతిదే. అలాగే రచయితల దృష్టిలో కూడా స్వాతికే అగ్రతాంబూలం. ఆ పీఠాన్ని అంత గొప్పగా నిర్వహిస్తున్న స్వాతి బలరామ గారి పుట్టినరోజు సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాల్సిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నమస్తే.
స్వాతి బలరాం గారు తన ఇంటి పేరును స్వాతిగా చేసుకున్న వేమూరి బలరాం గారు, వారు నాటిన విత్తులు స్వాతి పత్రికలు నేడు సాహితీ క్షేత్రంలో ఒక మహావృక్షాలుగా ఎదిగాయి. వారు ది ఆకుపచ్చని సంతకం. ఆ సంతకంతో ఆ పత్రికల ద్వారా సాహితీ క్షేత్రం సస్యశ్యామలం అయింది. వారు పాఠకుల్ని దేవుళ్ళుగా కొలుస్తారు. అయితే రచయితల గుండెల్లో వారు దేవుడుగా నిలుస్తారు. కారణం, అక్షర లక్షలిచ్చి రచనలకు పట్టాభిషేకం చేస్తారు. అలాగే వివిధ పోటీలు పెట్టి స్వాతి యూనివర్సిటీ ద్వారా రచయితల్ని పట్టభద్రులు చేస్తారు. ఆ క్రమంలో ఈ సుగుణరావుని రెండు వేల ఇరవైలో కథా సామ్రాట్గా వారి పత్రిక గుర్తించి గౌరవించింది. క్షమాభిక్ష అనే కథకు స్వాతి అనిల్ అవార్డు ఇచ్చి రెండు వేల ఇరవై మూడులో మరుగేలరా అనే సీరియల్ ద్వారా వారు ఈ రచయితను సీరియల్ రచయితను చేశారు. అట్లాగే వారు పెట్టిన సూక్తి, గ్రహాలు, కామెడీ, సరసం, సాహసం, వృత్తి కథలు ఇలా అన్ని రకాల పోటీల్లో విజేతగా నిలిపి ఈ సుగుణారావుని పాఠక లోకానికి పరిచయం చేశారు. వారి జన్మదిన సందర్భంగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నమస్కారం.
బలరాం గారంటే సాహిత్యానికి బలం, పాఠకులకు మానసిక బలం. ఈ పత్రికని స్వాతిని ఇంతకాలంగా అభివృద్ధి చేస్తూ నడిపిస్తూ మంచి పోటీలను పెడుతూ ప్రోత్సహిస్తూ చాలా అద్భుతమైన చక్కని పత్రికను ఇన్ని సంవత్సరాలుగా నడుపుతున్న, దశాబ్దాలుగా అనుకుంటాను, దశాబ్దాలుగా నడుపుతున్న బలరాం గారికి మా జన్మదిన శుభాకాంక్షలు.
సత్యవాడ సోదరీమణులుగా మా పేర్లు మార్చి మమ్మల్ని రచయితలుగా తీర్చిదిద్దిన వేమూరి బలరాం గారికి మా జన్మదిన వారి జన్మదిన శుభాకాంక్షలతో మాట్లాడుతున్నాను. స్వాతి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించింది. ప్రతి పత్రిక కూడా మాకు చూపు లేకపోయినా చదివించుకుంటూ ఆనందిస్తూ ఉంటాము. ఎన్నో కథలు, ఎన్నెన్నో నవలలు, ఎన్నో ఉత్తమ కార్యాలు చేసి బహుమతులు ఇచ్చి ఎన్నో చేస్తున్న ఈ బలరాం గారు ఆయుర ఆరోగ్యాలతో చిరకాలం వర్ధిల్లి ఈ ఈ పత్రికను ఇంకా నడిపిస్తారని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
మిత్రులందరికీ నమస్కారం. నేను మీ గంగాధర్ వడ్లమన్నాటి. ఈరోజు స్వాతి బలరాం గారి పుట్టినరోజు. పత్రికని పాఠకుల నాడిని అనుసరించి ఎంతో గొప్పగా నడిపి పత్రికని ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకి చేర్చిన ఘనత వారిది. ఎందరో రచయితలను కూడా ప్రఖ్యాతులుగా, లబ్ధ ప్రతిష్ఠులుగా తీర్చిదిద్దిన ఘనత కూడా స్వాతికి ఉంది. ఈరోజు స్వాతి పేరు తెలియని తెలుగు పాఠకుడు ఉండడు అంటే అతిశయోక్తి ఏం లేదు. అలాంటి పత్రికని నిర్విరామంగా ఇన్నేళ్ళు, ఇన్ని దశాబ్దాలు విజయవంతంగా కొనసాగించిన బలరాం గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నా పేరు పోట్లూరు సుబ్రహ్మణ్యం. నేను కథా రచయితని. ఈరోజు ప్రముఖ స్వాతి పత్రికల ఎడిటర్ శ్రీ వేమూరి బలరాం గారి పుట్టినరోజు సందర్భంగా నేను కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. స్వాతి మాసపత్రిక ఉన్న కాలంలోనూ, తర్వాత ఆవిర్భవించిన స్వాతి సపరివార పత్రికలోనూ నా కథలు అనేకం ప్రచురింపబడ్డాయి. శ్రీ వేమూరి బలరాం గారు తన స్వశక్తితో, స్వన స్వయం కృషితో, సహనంతో, ఓపికతో స్వాతి పత్రికలు స్థాపించి తానే వ్యవస్థాపకుడిగా, తానే ఎడిటర్గా, తానే పబ్లిషర్గా పత్రికలు రెండింటినీ ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళారు. స్వాతి మాసపత్రికను the largest మంత్లీగాను, స్వాతి సపరివారి పత్రికను the largest circulated వీక్లీగాను తీర్చిదిద్దారు. వీరు తన సూక్తులతో ఒక పుస్తకాన్ని వేశారు. అది అన్ని భాషల్లోకి తర్జుమా అయి ఘన విజయం సాధించింది. అంతేకాకుండా స్వాతి పత్రికలో పెట్టే కథల పోటీలు కానీ, నవలల పోటీలు కానీ, ఇచ్చే రెమ్యునరేషన్ కానీ భారతదేశంలోని ఏ పత్రికలోనూ ఇవ్వడం లేదని నేను ఘంటాపథంగా చెప్పగలను. శ్రీ వేమూరి బలరాం గారు ఈ పుట్టినరోజు సందర్భంగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, సుఖంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సపరివార పత్రిక ప్రారంభించబోతూ కథల పోటీ పెట్టారు స్వాతి బలరాం గారు. విద్యార్థి దశలో ఉన్న నేను రెండు కథలు పంపాను. పత్రిక ప్రారంభానికి ముందే ఓ కథ ఎంపిక చేసి పారితోషికం పంపించి నన్ను రచయితను చేసి భుజం తట్టారు. అలా నాలాంటి ఎందరినో రచయితలుగా పరిచయం చేశారు. స్వాతి మాసపత్రికతో మా ముందు తరం వారిని రచయితలు చేస్తే, వారపత్రికతో మా తరంలో వారిని రచయితలుగా తీర్చిదిద్దారు.
కథ సరసమైన కథ, సాహస కథ, సూక్తి కథ, అనిల్ అవార్డు కథ, ఇలా వివిధ ప్రక్రియల్లో అభ్యాసం చేయించి బహుమతులు ఇచ్చి సాహితీ కృషి చేయించిన మహారాజు పోషకులు బలరాం గారంటే అతిశయోక్తి కాదు. శాంతాస్వరూప పేరుతో కథలు రాసిన నేను సీరియల్ పోటీకి నవలు రాసినప్పుడు పేరు మార్చాలనుకున్నాను. నన్ను రచయితను చేసిన బలరాం గారిపై కృతజ్ఞతతో శాంతారావు అనే అసలు పేరుని శాంతారాం చేసి పెన్నేమ్గా చేసుకున్నాను. రాసిన మొదటి నవలకే బహుమతి ఇచ్చి సీరియల్ రచయితగా నన్ను మరో మెట్టు ఎక్కించిన బలరాం గారితో ఇది పరోక్ష అనుబంధం అయితే, ఇక ప్రత్యక్ష అనుబంధం వంశీ గారి గోపి గోపిక గోదావరి షూటింగ్ టైంలో పోలవరం లొకేషన్కి బలరాం గారు వచ్చినప్పుడు సినిమా షూటింగ్ అంతా ఒక ఎత్తు అయితే బలరాం గారితో గడిపిన వారం రోజులు మరో ఎత్తు. షూటింగ్ చేసుకుంటూ పాపికొండల వరకు వెళ్ళినప్పుడు పాపికొండలు చూడడం ఇదే మొదటిసారని బలరాం గారు చెప్తుంటే, ప్రధానమంత్రి, రాష్ట్రపతి లాంటి వారితో అమెరికా, రష్యా లాంటి దేశాలకి తీసుకెళ్లిన పత్రిక ఇంత చిన్న చిన్న సరదాలకి ఎంతలా దూరం చేసిందనేది అర్థమయ్యేది. స్వాతి ఎదిగిన కొద్దీ రచయితల్ని భాగస్వాములుగా చేసినట్టు పారితోషికాలు పెంచుతూ వచ్చిన ఘనత, నిబద్ధత బలరాం గారిది. ఇన్నాళ్ళు ఫిబ్రవరి నెలలో రోజులు ఎందుకు తగ్గాయని ఆలోచిస్తూ వస్తుంటే అక్షరాలకి లక్షలిచ్చే సాహితీ భోజుడు స్వాతి బలరాం గారి పుట్టినరోజు ఫిబ్రవరి పన్నెండు ఒకటికి రెండు అన్నట్టు సరస్వతికి లక్ష్మి తోడైనట్టు వన్ ప్లస్ టూ ఆ ఒక్కరోజే మూడు రోజులు పెట్టు అని తట్టింది. బలరాం గారు ఇరునూరు వర్షం ఆయురారోగ్యాలతో స్వాతిని మణిదీపంలా వెలుగొందించాలని ఆ అనిలుడిని కోరుకుంటున్నాను. Happy birthday sir.
అందరికీ నమస్కారం. నా పేరు పెదపాటి నాగేశ్వరరావు. విశాఖపట్నం దగ్గర వడ్లపూడి తిరుమల నగర్లో ఉంటున్నాను. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం నేను రాసిన నా మొదటి కథ మెరుపు తీగకి ప్రథమ బహుమతినిచ్చి ప్రోత్సహించి నాలాంటి ఎందరో రచయితల్ని మెరుపు తీగల్లాగా మార్చి వెలుగులు అందించడానికి చేయూతనందించిన స్వాతి సపరివార పత్రిక, స్వాతి మాసపత్రిక సంపాదకులు శ్రీ వేమూరి బలరాం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి మరెన్నో జన్మదినాల్ని జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీ పెదపాటి నాగేశ్వరరావు.
నమస్కారం. నా పేరు నరేంద్రబాబు సింగూరు. స్వాతి సపరివారి పత్రిక తెలియని తెలుగువారు అంటూ ఉండరు. కవర్ పేజీ నుంచి చివరి పేజీ వరకు చదివించగల సత్తా ఉన్న పత్రిక. ఏ పాఠకునికి ఏం కావాలో అన్నీ ఏడ్చి కూర్చి అందించేవారు మన వేమూరి బలరాం గారు. ఈ శీర్షిక మీదే అంటూ అందరినీ రచయితలుగా చేసేవాళ్ళు. స్వాతి పత్రిక ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళు. వాళ్ళలో నేను కూడా ఒకడు ఉండేవాడిని. ఆ పత్రికని స్థాపించి తెలుగు వారికి ఒక పత్రికని అందించి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మన వేమూరి బలరామ గారు ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. ఆయనకి నా మనఃపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రణామంతో శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు దేవులపల్లి దుర్గాప్రసాద్. నేను విశాఖపట్నం ఉక్కు కర్మాగారంలో కార్పొరేట్ కమ్యూనికేషన్స్ విభాగంలో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. కథలు, కవితలు రాస్తుంటాను. ఈనాడు స్వాతి సంపాదకులు శ్రీ వేమూరి బలరాం గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నాదొక చిన్న మాట. స్వాతి తెలుగు జాతి ఆస్తి, సాహితీ వెలుగుల దీప్తి, సృజనాత్మక కాంతి, నవ్య రచనల క్రాంతి, భవ్యమై నిలిచిన ఈనాటి భారతి, విలువల వలువలు వీడని ఖ్యాతి, వైభవాన నడిపించిన దీప్తి, వైవిధ్య రచనలు ప్రోత్సహించిన స్ఫూర్తి, శ్రీ వేమూరి బలరాముందే కదా ఆ కీర్తి. కలకాలం నిలవాలి ఆయన ఆర్తి, కలకలలాడుతూ ఉండాలి ఆ నిండైన మార్గదర్శి. శ్రీ వేమూరి బలరాం గారికి మరొకసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
నమస్కారం. నా పేరు డాక్టర్ దేవులపల్లి పద్మజ. స్వాతి పత్రిక సాహితీవేత్తల ఆత్మీయ పత్రిక. మాలాంటి వాళ్ళని ఎంతోమందిని ప్రోత్సాహంతో వారి ప్రోత్సాహంతో మా రచనలు అందులో ప్రచురించి స్వాతి పత్రికని ముందుకు నడిపిస్తున్నటువంటి వేమూరి బలరామ గారికి జన్మదిన సందర్భంగా నా శుభాకాంక్షలు. మంచి సాహిత్యాన్ని వెలుగులోకి తీసుకురావాలనేటువంటి వారి ఆశయం నూరు సంవత్సరాలు విజయవంతంగా నడవాలని కోరుకుంటూ వారికి భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం కలుగజేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.